శబరిమల ప్రత్యేక రైలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ పరిధిలో సికింద్రాబాద్లోని మౌలాలి నుంచి కొల్లంకి వయా vijayawada మీదుగా ఈ డిసెంబర్ నెలలో కొన్ని ప్రత్యేక రైళ్లను నడపబోతున్నారు. Moulali నుంచి కొల్లం వెళ్లే ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one four three. ఈ రైలు డిసెంబర్ ఆరు, పదమూడు, ఇరవై మరియు ఇరవై ఏడో తారీఖులు శుక్రవారం నాడు ఉంటుంది. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మౌలాలీలో బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం ఏడు గంటలకు కొల్లం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కొల్లం నుంచి మౌలాలి వెళ్లే ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one double four. ఈ రైలు డిసెంబర్ ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు మరియు ఇరవై తొమ్మిదో తారీఖుల్లో ఆదివారం నాడు ఉంటుంది. ఆదివారం రోజు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు కొల్లంలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం పది గంటలకు మౌలాలి చేరుకుంటుంది. ఈ రైలుకి మార్గం మధ్యలో మన తెలుగు రాష్ట్రాల్లో స్టాప్స్ వచ్చేసి సికింద్రాబాద్లోని మౌలాలి నుంచి బయలుదేరిన తర్వాత చెర్లపల్లి, భువనగిరి, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, vijayawada, Tenali, Bapatla, Chirala, Ongole, Nellore, Gudur, Renigunta స్టేషన్స్లో ఆగుతుంది. అక్కడ నుండి తమిళనాడులోని కాట్పాడి, కోయంబత్తూరు మీదుగా కేరళలోని ఎర్నాకుళం, కొట్టాయం మీదుగా కొల్లం చేరుకుంటుంది. ఈ ప్రత్యేక రైళ్లలో first A C, second A C, third A C, sleeper మరియు జనరల్ కోచెస్ ఉంటాయి. అడ్వాన్స్ టికెట్ బుకింగ్ అనేది ఇరవై తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు ఓపెన్ అవుతుంది.